Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మొన్న మందారం మొక్కలు నాటాను కదండి, మందారము, పారిజాతము, ఎర్రజాజి మొక్కలు. అది మందారం మొగ్గ ఉన్నింది కాబట్టి ఇచ్చిందండి. అందుకే గణపయ్యకు పెట్టానండి ఎర్ర మందారము. పింక్, లైట్ పింక్ వచ్చేసింది. పూజ చేసుకున్న తర్వాత పొద్దున పొంగలి చట్నీ చేశానండి. ఈరోజు టిఫిన్ అనమాట పొంగలి చట్నీ, పల్లి చట్నీ, పొంగలి టిఫిన్ తినేసామండి. ఇంకా మధ్యాహ్నానికి వంట అనమాట. మునక్కాయ కూర చేస్తున్నాను. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేగుతున్నాయండి. వాటిల్లో ఇప్పుడు మున మునక్కాయ ముక్కలు వేస్తున్నానండి. వేసి ఫ్రై చేస్తున్నాను. ఈరోజు మునక్కాయ కూర అన్నము మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం నుంచి బ్లౌజ్ వేసుకుంటేదే సరిపోయిందండి. ఐదు బ్లౌజులు ఉన్నాయని చెప్పాను కదండి, మామూలువి అవి కుడతా ఉన్నానండి. ఐదు బ్లౌజులు ఈ రోజుతో కంప్లీట్ అవుతాయి అన్నమాట. రోజు రెండు ఒకటి రెండు ఒకటి అట్లా కుడతా వచ్చానండి. ఈ రోజుతో కంప్లీట్ అయిపోతాయి బ్లౌజులు. ఇక్కడ ఉడకబెట్టిన కందిపప్పు వేస్తున్నానండి మునక్కాయ ముక్కలలో. ఇంకా మునక్కాయ కూర అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ పక్కన రైస్ పెట్టేశానండి, రైస్ అయింది అనమాట. నేను బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయినాయి బ్లౌజెస్. తర్వాత వైట్ బ్లౌజ్ కూడా ఉన్నిందండి, ఫ్లవర్స్ ఇది అనమాట. అది కూడా స్టిచ్చింగ్ చేశాను. కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ కంప్లీట్ అయినాయండి ఈరోజు. నేను ఉదయము ఇంటి దగ్గర ఎనిమిదిన్నరకు అంతా పని అంతా చేసేసుకుని షాప్ దగ్గరకు వస్తానండి. షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత మా వారి పిల్లల్ని పిలుచుకొని పోయి స్కూల్లో వదిలిపెట్టొస్తాడు. ఇంకా మధ్యాహ్నం వరకు ఇంకా స్టిచ్చింగ్ పనులు అవన్నీ చేసుకుంటూ ఉంటానండి. స్టిచ్చింగ్ మధ్యాహ్నం తర్వాత ఇంటికి వెళ్ళి ఇంకేమన్నా పని ఉంటే చూసుకొనేసి మధ్యాహ్నం అన్నం తినేసి మళ్ళీ వచ్చేస్తానండి. మళ్ళీ సాయంత్రం వరకు షాప్లోనే ఉంటానండి. ఇంకా సాయంత్రం షాప్లో ఉంటాను కాబట్టి ఇంకా స్టిచ్చింగ్ పని స్టిచ్చింగ్ పని లేకోకుంటే బుట్టలు అల్లడం అట్లా పని ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటానండి. ఖాళీగా ఏం కూర్చోను. ఖాళీగా కూర్చోకోకుండా ఏ పని ఉంటే ఆ పని. మళ్ళీ ఈ మధ్య కొత్తగా శారీస్ కూడా సేల్ చేస్తున్నానండి. ఇంకా శారీస్, లైనింగ్లు, శారీ పెట్టుకోటు, ఫాల్స్లు ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటాను. స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను అన్నమాట. స్టిచ్చింగ్ పని ఉంటే స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేస్తాను. లేకపోతే అవి వైర్ బుట్టలు అల్లేవి ఉంటే వైర్ బుట్టలు అల్లు అందుకు అల్లేస్తుంటాను. ఖాళీగా అయితే కూర్చోనండి. షాప్లో కస్టమర్స్కి వస్తుంటారు కదా, వాళ్ళ కస్టమర్స్కి సేల్ చేస్తూనే ఇవి ఈ పని కూడా చేసుకుంటానండి. నేను మా వారు ఉంటాం ఇద్దరం షాప్లో.
ఇద్దరం షాప్లో ఉంటామండి. ఇక్కడ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఉక్సులు హెమ్మింగ్ అవన్నీ చేసేయాలి. తర్వాత ఇక్కడ రెడ్ కలర్ జాకెట్ కూడా కుట్టేశానండి. వీటి కటింగ్ స్టిచ్చింగ్ పెట్టలేదండి. ఇంకా త్వర త్వరగా వాళ్ళకి కావాలంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేసానండి. వీటికి ఉక్సులు దారాలు అవన్నీ పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయిందనమాట రెడ్ జాకెట్. వీటికి ఉక్సులు హెమ్మింగ్లు అన్నీ చేసేసానండి. కంప్లీట్ అయిపోయినాయి. ఈ బ్లౌజుకి కూడా దారాలు పెట్టేశానండి, ఉక్సులు కూడా పెట్టేశాను, కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా గ్రీన్ బ్లౌజ్ ఉంది కదండి, ఇంకా అది ఇంకా గ్రీన్ బ్లౌజ్ కూడా కుట్టేశానండి. వీటికి దారాలు ఉక్సులు అవన్నీ పెట్టేసేయాలి. హెమ్మింగ్ అందుకు చేసేయాలండి. ఇప్పుడు ఇంకా వైట్ బ్లౌజ్ అనమాట. ఇది శారీ మీదకి మ్యాచింగ్ వైట్ బ్లౌజ్. ఇది కూడా స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది నా దగ్గర సేల్ చేసిన జాకెట్ అనమాట. వైట్ బ్లౌజ్ అండి. ఇది చీర మీదకి మ్యాచింగ్ అనమాట. నా దగ్గరనే సేల్ చేశాను. ఈ చీర తీసుకున్న వాళ్ళు కుట్టిస్తున్నారనమాట. నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇవన్నీ జాయింట్ చేసేయాలి. Hand, back part, front part, hands ఇవన్నీ జాయింట్ చేసేసానండి. ఇంక మెడ పీస్ అవన్నీ వేసాను. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంక హెమ్మింగ్ చేసేయాలా, ఉక్సులు దారాలు అవన్నీ పెట్టేసేయాలండి. ఇవన్నీ పెట్టేస్తే కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇవన్నీ హెమ్మింగ్ చేసేసానండి. ఉక్సులు పెట్టేశాను, దారాలు పెట్టేశాను, కంప్లీట్ అయిపోయిందండి. బ్లౌజు స్టిచ్చింగ్ మొత్తం అయిపోయింది. శారీలోని బ్లౌజ్ అన్నమాట. తర్వాత ఇది నషింగ్ కలర్ అన్నమాట, నిండు నషింగ్ కలర్. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశానండి, కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ ఒకటే రోజే కుట్టలేదండి. రోజు ఒకటి రెండు అట్లా కుట్టి కుట్ల కుడతాను నేనండి బ్లౌజులు. రోజు ఒకటే రోజే అన్నీ స్టిచ్చింగ్ చేయలేదు, రోజు ఒకటో రెండో అట్లా కుట్టేశాను. అందుకే ఈరోజు వీడియో పెట్టేశాను. ఈ బ్లౌజులన్నీ కంప్లీట్గా అయినాయి అనేసి. ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అన్నీ అయిపోయినాయండి. ఈ రెడ్ బ్లౌజ్ ఇందాక చూపించాను కదండి, అది ఆల్తీ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి ఆల్తీ బ్లౌజు, ఇది స్టిచ్చింగ్ బ్లౌజ్ అన్నమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇంకా సరే అయితే ఉంటానండి, బాయ్.